హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి బియ్యం పెసరపప్పుతో ఈ విధంగా చేసుకుందామండి. ఇది breakfast, lunch, dinner దేనికైనా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ముందుగా దీనికి ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని పక్కన ఉంచుకుందామండి. ఈ విధంగా పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకుందాం. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, రెండు ఎండుమిరపకాయ ముక్కలు, మూడు పచ్చిమిరపకాయ చిలుకలు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచి అల్లాన్ని చితగ్గొట్టి వేసుకోండి. కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత నాలుగు స్పూన్ల పెసరపప్పును వేసుకొని వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం వేసాం కదండి, ఒకటికి రెండు గ్లాసులు వాటర్ను వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇదంతా మరొకసారి కలిపి సాల్ట్ని చెక్ చేసుకోండి. చాలకపోతే ఇప్పుడు వేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు పోపులన్నీ సైడ్కి వెళ్ళిపోతాయి. ఇలాగ ఈ విధంగా అంచుల వెంట హస్తంతో ఈ విధంగా కలుపుకోవాలి. వేడిగా ఉంది కదండి, అంతా కలిపేస్తే ఆ రైస్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. అలా కాకుండా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే బియ్యం ఉప్పిండి రెడీ అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.